నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వ్యక్తుల మధ్య గొడవలు ఉండడం అనేది పరిపాటి. ఈ గొడవలు వచ్చేసి స్థలాల మధ్యనో, లేకపోతే డబ్బుల విషయంలోనో, లేకపోతే ఇంకొకటి అంటే రకరకాలైనటువంటి అంశాల వల్ల గొడవలు అనేది ఉంటాయి. అవి సర్వసాధారణం. ఆ గొడవలు పడ్డప్పుడు స్టేషన్ల చుట్టూ వెళ్ళడం, కేసులు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు అనేది పరిపాటి. అయితే కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, ఏ కుటుంబం అయినా ఎలాంటి కలతలు చింతలు లేకపోతే అది కుటుంబమే కాదు. కుటుంబం అన్న తర్వాత అన్నీ ఉండాలి. మంచి ఉండాలా, చెడు ఉండాలా, సంతోషం ఉండాలా, సుఖం ఉండాలా, బాధలు కూడా ఉండాలి. ఉంటేనే అది కుటుంబం అవుతుంది. అట్ట కాకుండా ఎప్పుడు సుఖంగా ఉన్నా కూడా అది అంత రుచించదు. అందుకని చాలా కుటుంబాలలో రకరకాలైనటువంటి కారణాల చేత భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. ఆ గొడవలు కాస్త బెడ్రూమ్ దాటి బయటకు వస్తే బయట నుంచి ఇంక ఈదికి ఎక్కుతాయి. సో ఈదికి ఎక్కింది అంటే ఆటోమేటిక్గా పోలీస్ స్టేషన్ దాకా వెళ్తుంది, దాంట్లో తప్పే లేదు. కానీ అలా ఒక కుటుంబంలో జరిగినటువంటి గొడవకి వాళ్ళ భార్య 100 కాల్ చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. సరే, అంతవరకు బాగానే ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఒకవేళ కొట్టడమో లేకపోతే ఏదో జరుగుతున్నప్పుడు తీసేసి తీసుకొని పోయి స్టేషన్లో కూర్చోబెట్టి, ఒకవేళ ఆయన మద్యంగా తాగుంటే అది దిగేదాకా నైట్ అంతా అక్కడే ఉంచి, లేదు అనుకుంటే కౌన్సిలింగ్ ఇచ్చి పంపించాలి జనరల్గా. ఒకవేళ ఏదో మరీ ఘోరమైనటువంటి ప్రవర్తనతో ఉన్నప్పుడు మాత్రం క్షమించరానటువంటి నేరం చేస్తే అతను నిజంగా శిక్షకు అర్హుడు అనేటటువంటి కార్యక్రమాలు కానీ చేసి ఉండినట్లయితే కనుక ఖచ్చితంగా అతన్ని చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ల ప్రకారం అతన్ని శిక్షించడంలో తప్పే లేదు. కానీ ఎప్పుడైతే ఆ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి యొక్క గొడవలు ఏదైతే ఉందో దానికి ఆవిడ 100 కాల్ చేయడం, పోలీసులు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ భర్తని కొట్టుకుంటూ తన్నుకుంటూ ఈడ్చుకొని స్టేషన్కి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టు? జనరల్గా ఫ్రెండ్లీ పోలీస్ అంటాం. అంటే ఏదైనా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా లేకపోతే ఏదైనా అక్యూజ్డ్ అయినా సరే స్టేషన్కి వెళ్ళినప్పుడు అతనికి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు అతనికి ఇవ్వాలి. అతను దొంగ కదా, అతను తప్పు చేశాడు అని చెప్పి ఆయన తక్కువ చేయడము, ఇతను తప్పు చేయలేదని నెత్తినెక్కి కూర్చోవడం అనేవి ఉండవు. చట్టానికి ధనిక పేద, మర్డర్ చేశాడా చేయలేదా అన్నవి చట్టానికి తెలియదు. సో మనం చూపించేటటువంటి ఆధారాలు, సాక్ష్యాలను బేస్ చేసుకొని ఆ న్యాయదేవత అనేది ఆ న్యాయమూర్తి తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప నిజంగా అతను తప్పు చేశాడా లేదా అన్నది న్యాయమూర్తికి తెలిసినా కూడా ఆ న్యాయమూర్తి ఏకపక్షంగా జడ్జిమెంట్లు ఇవ్వడానికి ఉండదు. జడ్జిమెంట్లు ఇవ్వకుండా సాక్ష్యాధారాలను ఆధారంగా చేసుకొని ఒకటికి రెండు సార్లు పరిశీలించుకొని ఆ శిక్షకి, ఆ వ్యక్తి ఏ శిక్షకైతే అర్హుడో ఆ శిక్షను విధించడం అనేది న్యాయశాస్త్రంలో పరిపాటి. కానీ అలాంటి పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని చేయగలిగినటువంటి, న్యాయాన్ని కాపాడవలసినటువంటి, ప్రజల యొక్క భద్రతను కాపాడవలసినటువంటి పోలీసులే యమకింకరులుగా మారితే పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు వాళ్ళ భార్యాభర్తల మధ్యలోకి పోలీసులు వెళ్ళి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం మానేసి వాళ్ళ మీద అంత కాఠిన్యంగా, ఎట్లా చెప్పాలా, మూర్ఖంగా ప్రవర్తించడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది నా ప్రశ్న. ఏం జరిగిందనేది వివరాల్లోకి వెళ్దాం. అన్నమయ్య జిల్లా పుల్లంపేటలో పోలీసులు భర్తపై దాష్టీకం చూపించారు. భార్యాభర్తల మధ్య గొడవ 100కు డైల్ చేసి ఫిర్యాదు చేసినటువంటి మాధురి భార్య. భార్యాభర్తల మధ్య గొడవను సర్ది చెప్పాల్సిన పోలీసులు లాఠీ విరిగేదాకా మాధురి భర్త అయినటువంటి శివప్రసాద్ను చితకబాదినటువంటి పరిస్థితి. అర్ధరాత్రి సమయంలో బొమ్మతొట్టి శివప్రసాద్ను కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చినటువంటి పోలీసులు లాఠీ విరగడంతో డ్రిప్పు పైపుతో ఇష్టారాజ్యంగా శివప్రసాద్ను కొట్టినటువంటి పోలీసులు. ఒళ్ళంతా కందిపోయి రక్తగాయాలతో మీడియా ముందు కన్నీటి పర్యంతమైనటువంటి శివప్రసాద్ తనకు ఆపరేషన్ జరిగిందని, ముఖంలో ప్లేట్లు, కాళ్లలో రాడ్లు వేశారని, కాళ్ళు పట్టి బ్రతిమిలాడుకున్నా కూడా వదలకుండా ముఖంపై బూటుకాలుతో పోలీసులు తన్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. అసలు ఏంది నాకు అర్థం కావట్లేదు. పోలీసులు ఎందుకు ఈ విధంగా విచక్షణారహితంగా ప్రవర్తిస్తున్నారు? ఆయన ఏమన్నా దొంగ, తీవ్రవాద, లేకపోతే సంఘానికి, సమాజానికి ఏమన్నా ప్రమాదకరమైనటువంటి వ్యక్తా, లేకపోతే రాష్ట్రానికి ఏమన్నా ప్రమాదకరమైన వ్యక్తా, లేకపోతే దేశానికి ఏమన్నా ప్రమాదకరమైన వ్యక్తా? ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవ ఉన్నప్పుడు సర్దుకుంటాయి, రాత్రి దండుకుంటారు, పొద్దున ఒకటి అవుతారు. వాళ్ళ మధ్యలోకి పోలీసులు వెళ్ళడమే తప్పు. భార్యాభర్తల మధ్య గొడవ ఉన్నప్పుడు ఇద్దరిని పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడేసి ఇద్దరిని భయపెట్టో లేకపోతే ఇంకోటి ఇంకోటి సర్ది చెప్పి పంపించాలి. అది వదిలేసి ఇంటికానించి కొట్టుకొని రావడం ఏంది? లాఠీ ఇరిగిపోతే ఆ పక్కన ఉన్నటువంటి పైపుతో కొట్టడం ఏంది? అసలు ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం? దీని మీద ఖచ్చితంగా సంబంధిత జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో అలాంటి పోలీసుల మీద క్రమశిక్షణ కింద వాళ్ళని సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆ ఏరియా ఉన్నటువంటి ఎస్పీ గారి మీద ఉంటుంది. సో దీని మీద డిపార్ట్మెంట్ ఎలా స్పందిస్తుంది అన్నది వేచి చూద్దాం. Thank you.